హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈ వీడియో వచ్చేసి మేమైతే నా బర్త్డే రోజు చేసుకున్న వీడియో అండి. నా బర్త్డే సందర్భంగా మేమైతే మా ఊరికి దగ్గరగా ఉన్న మైసమ్మ తల్లి అమ్మవారి దగ్గరికి అయితే వెళ్ళాము. సో మేమైతే అక్కడ ఒక మొక్కు ఉండే, మాకైతే మొక్కు తీర్చుకున్నాము మేము అక్కడ. వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. సో ఈరోజు వీడియో వచ్చేసి మేమైతే మా ఊరు దగ్గర ఉన్న బట్టు మైసమ్మ తల్లి దేవాలయంకి అయితే వచ్చాము. సో ఈ రోజు అయితే నా బర్త్డే. సో మా బర్త్డే సందర్భంగా అయితే నేనైతే ఇక్కడ మా ఊరు దగ్గర ఉన్న బట్టు మైసమ్మ తల్లి దగ్గరికి అయితే వచ్చాము. సో మాకైతే ఇక్కడ ఈ అమ్మవారి దగ్గర ఒక మొక్కు ఉండే అండి. మా చిన్న బాబు పుట్టినప్పుడు అయితే మేము ఇక్కడ అమ్మవారికి బోనం చేసి ఇట్లా కోడింగ్ కోసి పెడతామనేసి అని అయితే మొక్కుకున్నాము. సో ఈ ఇప్పటికీ ఈ మొక్కు అయితే నెరవేరిపోతుంది. సో ఈ రోజు అయితే ఫైనల్గా మేమైతే వచ్చామండి. వీడు పుట్టినప్పుడు మేము మొక్కుకున్నాము. ఫోర్ ఇయర్స్ తర్వాత అయితే ఇక్కడికి వచ్చి అయితే మేము అమ్మవారికి అయితే మొక్కు చెల్లిస్తున్నాము. సో ఇది వచ్చేసి నాగారంలో ఉంటుందండి. బట్టుమైసమ్మ తల్లి అనేసి అయితే నాగారంలో ఉంటుంది. అమ్మవారు అయితే చాలా పవర్ఫుల్. మేము ఎవ్రీ ఇయర్ ఇక్కడ వచ్చినప్పుడల్లా అమ్మవారికి అయితే కొబ్బరికాయ అయితే కొట్టి వెళ్తాము. అలాగే మా పెద్ద బాబు పుట్టినప్పుడు కూడా నూట ఒక కొబ్బరికాయ అయితే ఇక్కడ కొట్టి మేమైతే బాబుకి ఇరవై ఒకటి అయితే చేస్తున్నాము. చిన్న బాబు పుట్టినప్పుడు కూడా చేయాలి అనేసి అని మొక్కుకున్నాము. ఇన్ని రోజుల తర్వాత మొక్కు కోసం అయితే మేము ఇక్కడికి వచ్చామండి. అమ్మవారు అయితే చాలా అద్భుతంగా ఉంటుంది లోపల. మనం కోరుకున్న కోరికలన్నీ ఇక్కడైతే నెరవేరుతూ ఉంటాయి. మా హస్బెండ్ వాళ్ళ ఫ్యామిలీ అయితే మా హస్బెండ్ పుట్టినప్పటి నుంచి ఇక్కడైతే మొక్కుకొని మొక్కుకుంటూ ఉంటారు. ఎవ్రీ బర్త్డేకి ఇక్కడికి వస్తామని. కుదరక మేమైతే అప్పుడప్పుడు అమ్మవారికి వచ్చి ఇక్కడైతే కొబ్బరికాయ కొట్టి పోతూ ఉంటాము. ఓకేనా? అమ్మవారి కోసం అయితే బోనం ప్రిపేర్ చేయడానికి అయితే బోనాన్ని అయితే ఇక్కడ వెళ్తున్నాను. సో ఇక్కడైతే బోనం అయితే ప్రిపేర్ చేస్తున్నాము. సో ఫ్యామిలీ మొత్తం ఇక్కడికైతే వచ్చామండి. మా ఆడపడుచు, మా ఆడపడుచు వాళ్ళ పిల్లలు, మా పిల్లలు, అత్తమ్మ, మామయ్య అందరైతే వచ్చాము. ఇక్కడే వంట చేసుకొని తిందామనేసి అని అయితే వచ్చాము ఒక టూర్ లాగా. శివపార్వతులు చూడండి ఎంత అద్భుతంగా వేశారో డ్రాయింగ్ అయితే. ఈ టెంపుల్ అయితే చాలా స్పెషల్ అండి. ఇక్కడ మాకు దగ్గరలో ఉంటుంది. చాలామంది ఇక్కడికి వచ్చి అమ్మవారికి దర్శనం చేసుకొని వంటలు చేసుకొని మొక్కున్న వాళ్ళు మొక్కు తీర్చుకొని పోతూ ఉంటారు. చాలా పీస్ఫుల్గా ఉంటుంది ప్లేస్ అయితే. ఇక్కడ వంటలు అన్నీ చేసుకుంటూ ఉంటారండి.
సో వంట కోసం అయితే మా ఆడపడుచు అయితే కట్ చేస్తుంది వంటకు సంబంధించినవన్నీ. ఇంకా మా వాడు బో గిన్నెలు పట్టుకొని ఇవి ఆడుతున్నాడు. అమ్మవారికి అయితే కళ్ళు కోసము, కళ్ళు శాఖ కోసం అమ్మవారికి కళ్ళు తెచ్చామండి. ఇంగో ఇక్కడ కోడి అమ్మవారికి. పిల్లలైతే చాలా హ్యాపీగా పడుకొని ఫోన్ చూస్తూ ఉన్నారు. మా క్యూట్ తల్లి చూడండి, జున్ను తల్లి ఆడుకుంటుంది.
హలో
సే హాయ్ జున్ను.
డాడీ.
ఏమొద్దు, ఇట్లా జస్ట్ చూపి.
బెల్లం చూపి తర్వాత బోనం.
సో ఇప్పుడైతే బోనం అయితే రెడీ అయిందండి. సో బోనాన్ని అయితే కుదించి అమ్మవారికి అయితే పెట్టాలి. సో ఇక్కడైతే బోనం అయితే రెడీ చేస్తున్నాం మేము. మనం బోనం అనేది నార్మల్గా పెట్టుకుంటాం, యాభై మందిలోనే
గడ పెట్టలేదు.
పైన
కొన్నిటికి రావు అదే అంటున్నా. మనం తీసుకునే ఎట్టికి ఎక్కువ రావు.
కొన్నిటికి వస్తాయి, కొన్నిటికి రావు. ఫైనల్గా అయితే బోనం అయితే రెడీ అయిందండి. సో అమ్మవారికి అయితే పెట్టాలి.
ఈయన ఈయన ఈయన
ఓకే, ఇది తీసుకురా.
అడ్డం అడ్డం జరా జరా
అడ్డము
ముందుకు పోయి దండం పెట్టేసి
ఫోన్ అడ్డం అడ్డం తీయత్తమ్మా,
ఇట్లా ఫోటో తీస్తున్నా, అది వీడియో తీస్తున్నానా నేను.
వీడియో అడ్డమే తీయాలి.
నాన్న
వాటర్
భయ కొంచెం కొంచెం ముందుకు వెనకకన్నా
ఆ చిన్న చిన్నది చిన్నది నాన్న పైది.
ఏం కాదు, ఏం కాదు, అది కూడా వచ్చింది ఏం కాదు, ఇదే వచ్చాను.
పైది డాడీ.
సరే ఏం కాదు.
కొన్ని వాటర్ వాటర్ ఏం అవసరం లేదా? డైరెక్ట్ తిరగాల.
ఆడి ఆ ముందుకు పోయి నమస్కారం పెట్టుకుని దండం పెట్టుకొని ఇక అక్కడి నుంచి నువ్వు చుట్టూ తిరుగు.
ఫైనల్గా అయితే బోనం అయితే చేసినాము.
అమ్మవారు చూసారా ఎంత అద్భుతంగా ఉందో. బట్టి మైసమ్మ అమ్మవారండి, చాలా అద్భుతంగా ఉంటుంది. సో అమ్మవారికి అయితే మేమైతే బోనం అయితే సమర్పించాము, చూసారు కదా.
సో ఫైనల్గా అయితే బోనం అయితే పెట్టామండి. సో అమ్మవారికి అయితే ఇలా బోనం పెట్టేసి
మా చిన్నోడు హుండీలో అయితే డబ్బులు అయితే వేస్తున్నాడు చూడండి.
సో ఇక్కడైతే వంటలు అయితే రెడీ అవుతున్నాయి. ఇక్కడైతే చికెన్ అయితే రెడీ అవుతుంది. రైస్ అయితే ఆల్రెడీ రెడీ చేసి పెట్టాము. సో పిల్లలు చూడండి బయటికి తీసుకొచ్చడం ఏమో కానీ వాళ్ళతోటి సరిపోతుంది మాకైతే, సతాయించుడే ఎక్కువ ఉంది ఇక్కడ. మా అత్తయ్య అయితే చికెన్ అయితే చేస్తుంది. తినేసి టేస్ట్ ఎలా ఉందో చెప్తాను. జున్న ఈమెనే వంటలన్నీ చేసింది, ఈమెనే వంటల మాస్టరు. ఒరే రే జున్నుగా అయ్యా.
అవునెత్తుకో, మూతల్లో పెట్టు. అవునెత్తుకో.
ఇక్కడ చూడండి ఈ దొంగలు అయితే కళ్ళు తాగుకుంటా కూసుర్రు. ఏం తాగుతున్నారు రిక్కీ?
కళ్ళు అను.
ఆ దొంగ పిల్లగాడు చూడండి ఎట్లా తిరుగుతుండో.
సో వంటలు అయితే కంప్లీట్ అయ్యాయండి. తర్వాత మేమైతే చికెన్ థమ్స్అప్తో అయితే ఇలా థమ్స్అప్ తాగుకుంటూ కూర్చున్నామండి. చూసారు కదా, అన్నం తినే ముందు అయితే కొంచెం థమ్స్అప్ తాగి ఆ తర్వాత అన్నం అయితే తిన్నామండి మేము.
ఏ రిచ్ పండు
ఇలా అయితే ఒక చిన్న దావత్ లాగా అయితే మేము అమ్మవారి దగ్గర అయితే చేసుకున్నామండి. చాలా హ్యాపీగా అనిపించింది నా బర్త్డే రోజు ఇలా అయితే ఫ్యామిలీ అంతాతో కలిసి ఇలా టైం స్పెండ్ చేయడం అయితే టైం స్పెండ్ చేయడం అయితే నాకు అద్భుతంగా అనిపించింది.
నైన్ మంత్స్ సిక్స్ మంత్స్.
సో మా వాళ్ళు అయితే చికెన్ థమ్స్అప్ అయితే కుమ్మేస్తున్నారు, మా హస్బెండ్ కళ్ళు తాగుతున్నాడు.
ఇప్పుడు లేట్ అవుతుంది పోరలు.
ఇలా అయితే హ్యాపీగా మేమైతే బర్త్డే సెలబ్రేషన్ అయితే చేసుకున్నామండి బయటికి వచ్చి.
రిచ్గాడు సూపర్.
అద్దా అయిపోక ముందు వస్తాడు ఏంది?
సూపర్ సూపర్ ఉందమ్మ.
ఎట్లుంది?
ఫైనల్గా అయితే మేమైతే ఫుడ్ అయితే తినేసామండి. టేస్ట్ అయితే చాలా బాగా అనిపించింది. మట్టి పొయ్యి మీద పొయ్యి మీద వండుకోవడం అయితే చాలా బాగా అనిపించింది. చికెన్ కర్రీ చాలా రోజుల తర్వాత అయితే మేము ఇలా బయటకు వచ్చి తినడం అయితే చాలా బాగా అనిపించింది.
సో మొత్తానికైతే ఇలా అయితే నా బర్త్డే అయితే సెలబ్రేట్ అయితే చేసుకున్నాము. సో మా వాళ్ళు అయితే ఇంకా అక్కడే తింటూ ఉన్నారు. అమ్మవారి దయ వల్ల మేమంతా మంచిగా ఉంటే చాలు అనేసి అని అయితే అమ్మవారిని అయితే మొక్కుకున్నాను. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. మా ఛానల్ని కనుక సబ్ మీరు చూస్తూ ఉన్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you watching for my video.
మరిన్ని వీడియోలతో మీ ముందుకైతే వస్తాను.
జై బట్టు మైసమ్మ తల్లి, జై జై మైసమ్మ తల్లి.